నాలుగు రోజులు షాప్కి రాక ఇవాళనే వచ్చాను. శివయ్య దర్శనం చేసుకున్నాం. శివయ్య గుడికి వెళ్తున్నాం. శివయ్యని మొక్కుకొని వచ్చాను. నిన్న మొన్న జ్వరం వచ్చింది. శివయ్య దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాగులు శివయ్య. నాకు జ్వరం తగ్గింది, మా చిన్న ఆయనకు మళ్ళీ జ్వరం పట్టింది. ఏందో ఏమో మాకే చుట్టుకున్నది శని. ఏం చేస్తాం, అంత టైం ఆ దేవుడే ఉన్నాడు అన్నీ చూసుకోవడానికి. అందుకనే శివయ్య గుడికి ఇవాళ పోయొచ్చా. వారం మొన్న వారం గిడంగా పోలేను. శివయ్య దర్శనం చేసుకొని వచ్చాను. అంతా భగవంతుడే చూసుకుంటాడు ఏదున్నా కానీ. అందుకని ఓం నమ శివాయ. బట్టలు నానుతురు, ఇంకా బట్టలు నెయ్యి చేసేటివి. కింద ఒక కవర్ ఉంది, కొన్ని వేసాం. శ్రీ ఆంజనేయ. అన్న కోటి నీ కోటి.
సార్.
పూజ చేశాను. పొద్దున మా ఆయన చేసిండు, సాయంత్రం నేను చేశాను.
ఏం చేస్తుంది? ఏం చేస్తారు? డ్రాయింగ్ చేస్తున్నాను, డ్రాయింగ్.
అరటిపండు అరటిపండు తింటున్నాం.